కుంభరాశి వారికి అక్టోబర్ రెండు, మూడు, నాలుగు తేదీలలో వామ్మో మూడు ఇవి కదండి అసలైన శుభవార్తలంటే. కానీ జాగ్రత్త, ఈ వ్యక్తి ద్వారా మాత్రం మీకు తీరని నష్టం అనేది జరగబోతోంది. ఇది తెలుసుకోకపోతే మాత్రం సర్వం కోల్పోతారు. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కుంభరాశి వారి గురించి ప్రతి పాయింట్ కూడా ఇందులో ఉంటుంది. ఎక్కడా కూడా ఏ పాయింట్ను కూడా వదలకుండా చివరి వరకు చూడండి. అసలు ఏ నష్టాలు జరగబోతున్నాయి, ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నారు, ఇవన్నీ వివరాలు కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే, జరగబోతున్న నష్టాలని ఆపుకోవాలి అంటే, మీ జీవితంలోకి వచ్చే అదృష్టాలని ఆహ్వానించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉన్నాయి కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి భావించుకొని వీడియోని చివరి వరకు చూడండి. ఇక అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. కుంభరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే కనుక వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు, చాలా ధైర్యం కలిగిన వారు, ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ చెప్పేటువంటి మనస్తత్వం కలిగిన వారు, ఎదుటి వారికి ఎటువంటి హాని కానీ కీడు కానీ చెయ్యని వ్యక్తిత్వం కలిగిన వారు. ఒక రకంగా చెప్పాలి అంటే అమాయకంగా కనిపిస్తూ ఉంటారు పైకి, కానీ వీరి యొక్క లోపల ఒక సముద్రం అనేది ఉంటుందన్నమాట. అంటే వీరు పైకి ఎంత అమాయకంగా కనిపించినప్పటికీ కూడాను వీరికి అయ్యో పాపం వీరికి ఏం తెలియదేమో అని చెప్పి అనుకోవటానికి లేదు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి ప్రతీదీ కూడా అన్నీ తెలుసు అన్నమాట. ఎవరి యొక్క మనస్తత్వాలు ఎటువంటివి, ఎవరు మన నుంచి ఏది ఆశిస్తున్నారు, ఇవన్నీ ఇక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎదుటి వ్యక్తిని పూర్తిగా క్యాలిక్యులేట్ చేయగలిగే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ఎదురుగా ఇష్టం లేకపోయినా కూడా తల దించుకొని బ్రతకాల్సిని అంటే బ్రతకాల్సి వచ్చింది గతంలో, ఇప్పుడు కూడా బ్రతుకుతున్నారు అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారికంటూ కొన్ని కలలు అనేవి ఉంటాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఆడపిల్లల్నే చూసుకున్నామనుకోండి, ఇప్పుడు అమ్మాయిలు ఏ విధంగా ఆలోచిస్తారంటే నాకు మంచి అబ్బాయి మంచి అబ్బాయితో పెళ్ళవ్వాలి, అబ్బాయికి అన్నీ తెలిసి ఉండాలి, ఇప్పుడున్న జనరేషన్ బట్టి చాలా తెలివిగా ఉండాలి, ఎదుటి వారు ఆ వ్యక్తిని చూడగానే మంచి విలువ ఇచ్చేటట్లుగా అతని యొక్క మైండ్ సెట్ ఉండాలి, అతని యొక్క మాట తీరు ఉండాలి అని చెప్పి అనుకుంటారు. కానీ కుంభరాశి వారికి దానికి పూర్తి ఆపోజిట్గా ఉన్న పర్సన్ లైఫ్ పార్ట్నర్గా వస్తారు. అలా అని చెప్పి వారి వల్ల నష్టపోతున్నారా అంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే అనుభవిస్తున్నారండి. ఇక్కడ కుంభరాశి వారి వారి యొక్క ఫ్యామిలీ లైఫ్ని అయితే.
ఏ విధంగా చెప్పాలి అంటే కనుక వీరు వీరి యొక్క మనస్తత్వం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా తెలివిగా ఉంటారు. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కూడా, ఆ ఎదుటి వారికి ఏదైనా సహాయం చేసేటప్పుడు కూడా వారిది ఏది కూడా లాస్ అవ్వకుండా, ఇటు డబ్బు కానీ లేదంటే ఇంకేదైనా ప్రాపర్టీ కానీ వారిది ఏది కూడా నష్టపరుచుకోకుండా ఎదుటి వారితో మంచిగా కలుపుగోలుగా మాట్లాడతారు కుంభరాశి వారు. కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల ఏం జరుగుతుంటుంది అంటే కనుక వీరు ఏదైతే సేవ్ చేయాలి అని చెప్పి చూస్తున్నారో అది ఎదుటి వారు వేస్ట్ చేస్తూ ఉంటారనమాట వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ అనేది. ఇక్కడ నేను అందరూ ఉంటారని చెప్పి చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఒక నైంటీ పర్సెంట్ మెంబర్స్ వరకు కుంభరాశి వారికి ఇదే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారు ఒకవేళ బాగా ఖర్చు చేసే వ్యక్తిత్వం కలిగిన వారైతే అవతలి వ్యక్తి సేవ్ చేసే వ్యక్తిత్వం కలిగిన వారు అవుతారు. ఇట్లా డిఫరెంట్ అంటే వ్యతిరేకపు ఆలోచనలు కలిగిన పార్ట్నర్ అనేవారు కుంభరాశి వారికి దొరుకుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారండి. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా అనుభవించి ఈ రోజున కష్టపడి వారికున్న టాలెంట్ని ఉపయోగించుకొని, వారు చదివిన చదువుని ఉపయోగించుకొని ఒక రూపాయి సంపాదించుకునే తెలివితేటలు అనేవి కుంభరాశి వారు సొంతం చేసుకున్నారు. ఒక రూపాయి కూడా చేతిలో పెట్టుకోగలిగారు. అయితే ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ ఏం చేస్తారు అంటే కనుక వీరు సంపాదిస్తున్నారు కదా అని చెప్పి వీరి మీద కొంచెం ఈర్ష్యను చూపించడం, కొంచెం అసూయను చూపించడం, వీరు ఖర్చులకు ఏదన్నా అవసరం అని చెప్పి అడిగితే, ఇప్పుడు ఆడవారు కుంభరాశి వారు అనుకోండి, మగవారిని ఖర్చులు నాకు ఈ ఖర్చులు ఉన్నాయి, నాకు ఒక ఐదు వేలు ఇవ్వు, ఒక పదివేలు ఇస్తారా అని చెప్పి అడిగితే వారు నిర్లక్ష్యం చేయడం, అది ఇవ్వకుండా ఉండటం, ఆ యొక్క బర్డెన్ కూడా వీరి యొక్క ఖాతాలో నుంచి పడటం వల్ల వీరికి ఒక రకమైన విరక్తి భావన అనేది వస్తుందన్నమాట. ప్రేమ ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ అంటే ప్రేమ ఉంటుంది, గౌరవం ఉంటుంది. అంతేకాకుండా వారిని ఎక్కడ ఎవరి ఎదురుగా రెస్పెక్ట్ ఇవ్వాలో కూడా వీరికి బాగా తెలుసు. కొన్ని కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య ఈ చిన్న విషయాల దగ్గర, ఇవి చిన్నవనాలో పెద్దవనాలో కానీ తెలియదు, కానీ కాకపోతే నా లైఫ్ పార్ట్నర్ ఇదిగో ఈ ఈ ఫెస్టివల్ వచ్చింది కదా, ఇదిగో దీన్ని పెట్టి శారీ తీసుకో, ఇదిగో ఈ పండగ వచ్చింది కదా దీన్ని పెట్టి గోల్డ్ కొనుక్కో, ఇదిగో మన కోసం సంపాదించిన అమౌంట్ ఈ మంత్లీ నాకు ఇంత వచ్చింది, ఈ డబ్బుని నువ్వు చక్కగా దాచుకో, ఇదిగో ఈ అమౌంట్ దేనికన్నా పనికొస్తుంది, బ్యాంక్ అకౌంట్లో ఉంచుకుందాము అని ఇట్లా ఇద్దరూ కూడా కలుపుగోలుగా కూర్చొని మాట్లాడుకుందాము అని చెప్పి కుంభరాశి వారు అనుకుంటారు. కానీ దానికి సంబంధించి ఎటువంటి రియాక్షన్ అనేది లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి దొరకదు కుంభరాశి వారికి. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా బాధపడతారు, చాలా రోజులు ఆలోచిస్తారు, నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, నాకెందుకు ఈ కష్టం వచ్చింది, అయ్యో కనీసం వంద రూపాయలు కావాలన్నా కూడా ఏ వర్క్ చెయ్యని అమ్మాయిల సంగతి నేను చెప్తున్నాను. వంద రూపాయలు కావాలి అన్నా కూడా నేను నా భర్తని మీద ఆధారపడాల్సి వస్తుంది. వంద రూపాయలు అడిగినా కూడా తను లేదు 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 అనుకుంటా ఒకటికి పదిసార్లు అడిగించుకొని చివరికి కాళ్ళు పట్టించుకునేలా చేసుకున్న తర్వాతే నాకు ఆ డబ్బులు ఇస్తున్నాడే. ఆ డబ్బులు తీసుకోవాలన్నా కూడా నాకు మనసు అంగీకరించట్లేదు, కానీ అవసరం అవసరాలకి తీసుకోక తప్పట్లేదు. ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా కూడా నీకే ఎప్పుడు బాగోదు, నీకే ఎప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎక్కడ లేని అన్నీ నీ దగ్గరే ఉన్నాయని చెప్పి నన్ను చిన్నతనంగా చూస్తున్నారే, నా మీద గౌరవాన్ని ఇవ్వట్లేదే, నాకు రెస్పెక్ట్ని ఇవ్వట్లేదే అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలతోటి ఈ యొక్క కుంభరాశి వారు వారి యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి చాలా వరకు కూడా స్ట్రగుల్ అవుతున్నారు. అవును అని చెప్తే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నిజమక్క మీరు చెప్పేదని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఎదుటి వారి కింద ఆధారపడి బ్రతకటం వీరికి ఇష్టం ఉండదు. ఎదుటి వారి కింద చెయ్యి చాపడం వీరికి ఇష్టం ఉండదు. వీరు అలా లై అంటే తన యొక్క పార్ట్నరు ఒక వంద రూపాయలు అడిగితే ఏడిపించిన రోజుల్ని కూడా గుర్తుంచుకొని వీరికున్న టాలెంట్ని ఉపయోగించుకొని నేను కష్టపడాలి, నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వీరికి వీరి యొక్క ఆరోగ్యం అనేది ఒక్కొక్కసారి అనుకూలించదు. అంటే పెద్ద పెద్ద సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి అని చెప్పి నేను చెప్పట్లా. పెద్ద పెద్ద సమస్యలు లేనప్పటికీ కూడాను చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, కొంచెం గర్భసంచికి ఇన్ఫెక్షన్ రావడం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, కొంచెం ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి ఓవర్ థింకింగ్ చేసి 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 ఒక అలసట, ఇటు పిల్లల్ని చూసుకుంటూ ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ తను అనే మాటలన్నీ కూడా పడుతూ ఇటు పక్క ఒక పక్క అంటే తను నాకు గౌరవాన్ని ఇవ్వట్లేదే, నన్ను తొక్కేస్తున్నాడే అని చెప్పి ఒక రకమైన ఫీలింగ్ మనసులో అణుచుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఈ యొక్క సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా దాటుకొని కూడా నేను సంపాదించాలి అని చెప్పి కసిగా అనుకొని బయటికి వచ్చి సంపాదించుకుంటున్న అమ్మాయిలు కూడా కుంభరాశి వారు చాలామంది కూడా ఉన్నారు. ఎందుకంటే నాది నేను వాడుకోవాలి, తనని అడగకూడదు అని చెప్పి మనసు ఒక్కొక్క టైంలో చచ్చిపోతుంది కదండి ఎవరికైనా కానీ, ఎంత హస్బెండ్ అయినా ఎంత భర్త అయినా కానివ్వండి, ఒక అడిగి అడిగి లేదు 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 అని చెప్పి పదే పదే అవతలి వారు మనకు చెప్తున్నప్పుడు మనసులో ఎక్కడో ఒక ఫీలింగ్, ఛీ ఏంటి అడిగేది పదే పదే, అసలు మానుకుందా మానుకుంటే బెటర్ కదా ఇతను అడిగే బదులు అని చెప్పి ఒక్కొక్కసారి విరక్తి భావం కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు కూడా ఉంటాయి. ఇందులో ఎటువంటి తప్పు లేదు. అయినా కూడా కుంభరాశి వారు చాలా నిజాయితీ పరులండి. వీరు తన యొక్క లైఫ్ పార్ట్నరు వీరిని ఎంత విసుక్కుంటున్నా కానీ, ఎంత లెక్క లేకుండా చూస్తున్నా కానీ, ఎంత నలుగురిలో విలువని కాపాడలేకపోతున్నా కానీ, తను చెప్పిన మాట వినకపోయినా కానీ భర్త మీద మాత్రం అపారమైన ప్రేమను చూపిస్తూ ఉంటారు. నా భర్తకు ఏదన్నా అయితే నాకేంటి, కనీసం నేను నలుగురిలో కొంచెం తిరుగుతున్నాను అంటే తనే కదా కారణము, నా పిల్లల చదువులకైనా కానీ ఇస్తున్నాడు కదా, ఏదో ఒక ఖర్చు పాపం తను చేయగలిగినంత వరకు చేస్తున్నాడు కదా అని చెప్పి వారు వీరిని అర్థం చేసుకోలేకపోయినా వీరు మాత్రం లోతుల్లోకి వెళ్ళి వారి గురించి అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని ఫ్యామిలీకి సపోర్ట్గా నిలబడతారు, అండగా ఉంటారు. తమ బిడ్డల్ని తమ భర్తను ప్రాణంగా చూసుకుంటారు. తన వైపు నుంచి తను ఎంత ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నప్పటికీ కూడాను అవతలి వారు ఒక మాట అంటే ఊరుకునే మనస్తత్వం కాదు కుంభరాశి వారిది. ఈ విషయంలో మాత్రం నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇలా చాలా సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు, ఇటు అత్తింటి వైపు నుంచి సమస్యలు, అత్తింటి వారు సరిగా చూసుకోకపోవడం, వీరు వీరి యొక్క అందాన్ని చూసి ఈర్ష్యపడటం, అత్తింటి వాళ్ళు వీరి యొక్క టాలెంట్ను చూసి ఈర్ష్యపడటం, వీరికున్న తెలివితేటలను చూసి ఈర్ష్యపడటం, వీరిని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉండటం ఎప్పటికప్పుడు కూడా, వీరికి నలుగురిలో విలువ లేకుండా చూడాలి అని చెప్పి చూసుకోవడం, ఇలా రకరకాలుగా కూడా అత్తింటి వైపు నుంచి సమస్యలు, ఉన్న మాటలు లేని మాటలు చెప్పి వీరి మీద నలుగురిలో ఒక చాడీలు అనేవి అంటూ ఉంటారు కదా, వాటిని క్రియేట్ చేసి వీరి మీద ఒక చెడు అభిప్రాయాన్ని తీసుకొచ్చి పెట్టిన వారు మెయిన్ అత్తింటి వైపు వాళ్ళే అనమాట. ఇక్కడ మీరు ముఖ్యంగా ఏ వ్యక్తి ద్వారా మీకు తీరని నష్టం జరగబోతోంది అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి అంటే ఇప్పటి వరకు మీరు విన్నారు కదా, మీ దగ్గర ఇప్పుడు కాస్త అయినా కానీ కనీసం మీ దగ్గర ఒక యాభై వేలు ఉన్నా కానివ్వండి, ఆ యాభై వేలైనా కానీ మీ భర్త మీ దగ్గర నుంచి ఎలాగైనా కానీ వాడివ్వాలి, ఎలాగైనా కానీ ఖర్చు చేయించాలి అని చెప్పి చూస్తున్నారు. నేను ఇక్కడ భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలి అని చెప్పి చూడట్లేదండి. మీరు కావాలి అంటే ఇష్టపూర్వకంగా వాడుకోండి, కానీ కుంభరాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, కుంభరాశి వారి గురించి చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉంది కాబట్టి, మేము స్వీకరించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కుంభరాశి వారికి ధనం అనేది చాలా అవసరం. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు అన్నీ సరిగ్గా ఉండి మీకు అవసరం లేదు అనిపించినప్పటికీ కూడాను మీరు గతంలో మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చాలా డబ్బులు పెట్టారు, మీ యొక్క కుటుంబం కోసం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టారు. మీరు వంద రూపాయలు అడిగితే ఇవ్వని వ్యక్తి ఇవాల్టి రోజున మీ చేత ఖర్చు చేయించాలి అని చెప్పి చూస్తున్నారు అంటే తన ఇంటెన్షన్ ఉన్నా తన దగ్గర ధనం లేకపోయినా కానీ తన మంచేంటో తన చెడేంటో మీతో పంచుకోనప్పుడు, నెలకి ఎంత వస్తుంది ఆదాయం అని చెప్పి మీకు అతను చెప్పనప్పుడు, ఎక్కువ విలువ మీ సైడ్ నుంచే ఇస్తున్నప్పుడు ఎక్కువ విలువ తను కూడా మీకు ఇస్తే ఆనందమే, సంతోషమే. ఇద్దరు ఒకరినొకరు భార్యాభర్తలు అన్న తర్వాత అర్థం చేసుకోవాలి, సపోర్ట్ చేసుకోవాలి, నలుగురిలో విలువని కాపాడుకోవాలి. తమ భర్తను ఏదనంటే భార్యకి ఎంత కోపం వస్తుందో భార్యని ఏదన్నా అంటే కూడా భర్తకి అంతే కోపం రావాలి. అలా కాకుండా మిమ్మల్ని పూర్తిగా మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మిమ్మల్ని అసలు అర్థం చేసుకోకుండా స్వార్థంగా మాట్లాడుతూ ఉంటే మాత్రం మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా గడుపుతున్నారు. రక్త సంబంధీకులు కూడా పట్టించుకోవడం లేదు. అవసరానికి తల్లిదండ్రులు కూడా వాడుకుంటున్నారు. మనం వాడాలి, అది మన బాధ్యత, నేను కాదు అని చెప్పి నేను చెప్పట్లేదు. కానీ మీ దగ్గర కూడా కొంత అమౌంట్ అనేది ఉంచుకోండి. మీరు ఇప్పటి వరకు మంచితనంగా ఆలోచించింది చాలు, కానీ మీది మీరు కూడా చూసుకోవాలి కదా. కాబట్టి ఈ యొక్క భర్త అనే విషయం దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండకపోతే చాలా వరకు నష్టపోతారు. మీకు ఒక అమ్మలాగా చెప్తున్నాను అని చెప్పి అనుకోండి. ఎందుకంటే ఈ యొక్క భర్త వల్ల తము వేస్ట్ చేసుకునే మనీ తము వేస్ట్ చేసుకుంటాడు. తనకి కొంచెం మద్యం సేవించే అలవాటు ఉంటుంది, ఫ్రెండ్స్తో తిరిగే అలవాటు ఉంటుంది, అవసరమైనప్పుడు బయట మొహమాటానికి పది మంది వెళ్ళినప్పుడు పది మందిలో ఒక ఇద్దరికైనా పెట్టే అలవాటు ఉంటుంది. కానీ మీ దగ్గర వంద రూపాయల కోసం ఆశపడే అలవాటు కూడా ఉంటుంది. కానీ ఆ వంద రూపాయలు జారనివ్వకండి. మనకి రూపాయి కూడా ముఖ్యమే కదండి. ఆడవారం ఆడవాళ్ళం ఎంత సంపాదిస్తే ఎంత వస్తుంది? మగవాళ్ళతో పోటీగా మనం సంపాదించగలమా? సంపాదించలేం కదా. కాబట్టి ఉన్న యాభై వేలైనా నలభై వేలైనా ముప్పై వేలైనా జాగ్రత్త చేసుకోండి. అది మీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అవసరమైతే భర్తని కూడా నమ్మకండి. మీకు తెలుస్తుంది మీ యొక్క ఇన్నాళ్ళ జీవితంలో, మీ సంసార జీవితంలో అవతలి వారు ఎటువంటి వారు అని చెప్పి మీకు తెలుస్తుంది. ఒకవేళ మీకు మంచివారే, తను నా కోసం ప్రాణమైనా ఇస్తారు, తను నాతో ప్రతిదీ కూడా పంచుకుంటున్నాడు, నాకు విలువనిస్తున్నాడు, నాకు గౌరవాన్ని ఇస్తున్నాడు, నేను కష్టపడుతుంటే నా కష్టాన్ని చూస్తున్నాడు, నా కష్టానికి రెస్పెక్ట్ ఇస్తున్నాడు, నా దగ్గర రూపాయి ఎప్పుడు అడగాలని చెప్పి తను ట్రై చేయలేదు, తన దగ్గర ఉన్న రూపాయి మా కోసమే ఖర్చు చేస్తాడు అనుకుంటే ఇవ్వండి మీరు. నేను అసలు వద్దు అని అస్సలు చెప్పట్లేదు, ఇవ్వండి. కానీ విలువలు ఇవ్వట్లేదు, రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మీ మీరు ఎంత కష్టపడుతున్నా అది కరివేపాకులాగా తీసేస్తున్నారు. వారు వారి రూపాయిని బయటికి రానివ్వకుండా మీ రూపాయి చేత వాడిస్తున్నారు అంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తి ద్వారా మాత్రం మీకు నష్టం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. ఇది తెలుసుకోకపోతే సర్వం కోల్పోతారు. కోల్పోయిన తర్వాత ఎంతోమంది పుట్టింటి నుంచి తెచ్చిన ఆస్తులు భర్తలకి అమ్మి ఈ రోజున రోడ్డున పాలైన అమ్మాయిలు ఉన్నారు. ఈ పుట్టింటి వాళ్ళ ఆస్తి ఎందుకు ఇస్తారు? సపోర్ట్గా ఉంటుంది, మా అమ్మాయికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా లాభం వచ్చినా దండగొచ్చినా నా బిడ్డకు అది ఆదరువుగా నిలబడుతుందనే కదా ఇచ్చేది. అది భర్త కోసం అమ్మితే భర్తే పట్టించుకోక వదిలేసేస్తే ఇక మీ పరిస్థితి ఏంటి? కాబట్టి మిమ్మల్ని మీరు ఈ ప్రశ్న వేసుకొని మీ డబ్బును మీరు జాగ్రత్తగా చేసుకోండి. ఇక మీరు వినబోతున్న మూడు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఒకటి, మీకు ధనం విషయంలో బాగా కలిసి రాబోతుంది. లక్ష్మీదేవి వచ్చేటప్పుడే ఆ యొక్క అవకాశాన్ని, అదృష్టాన్ని మీరు దక్కించుకోవాలి.
చేజేతులారా ఒక్క రూపాయి కూడా వదలకండి. డబ్బు మీద కాస్త పట్టుగా ఉండండి, జాగ్రత్తను వహించుకోండి. రూపాయి జాగ్రత్త చేసుకుంటే పది రూపాయలు మిగులుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ధనలక్ష్మి వస్తుంది, ఆహ్వానించండి. ఇక రెండవ శుభవార్త, మీ ఇంటికి బంగారం అనేది వస్తుందన్నమాట. అది కూడా మీరు ఊహించినంత బంగారాన్ని, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన డబ్బుని మీరు బంగారం మీద పెట్టబోతున్నారు. ఇప్పుడు పెరుగుతున్న రేట్లను దృష్టిలో పెట్టుకొని కాస్త అవి మాకు సేవింగ్స్కి భవిష్యత్తులో ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో మీరు ఆ అమౌంట్నైతే బంగారం మీద పెట్టాలి అని చెప్పి మీకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన, అది ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వండి, దా ఒక అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే నిజంగానే బంగారం విలువలు పెరుగుతున్నాయి, ఎవరెన్ని చెప్పినా కూడా నమ్మొద్దు. ఇప్పుడు మీరు దాన్ని నేను ఆభరణం రూపంలో చేసుకు కొనుక్కోండి అని చెప్పి చెప్పట్లా, ఏదన్నా కాయిన్స్ రూపంలో, బిస్కెట్ రూపంలో, మనకి జిఎస్టీ పడని షాపుల దగ్గరికి వెళ్ళి, మేకింగ్ ఛార్జీలు పడని షాపుల దగ్గరికి వెళ్ళి, మంచిగా నమ్మకమైన షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకుంటే దాన్ని మీరు ఇవాళ ఒక లక్ష రూపాయలు పెట్టి, లేదంటే ఒక రెండు మూడు లక్షలు పెట్టి కొనుక్కుంటే ఒక ఐదేళ్ళ పాటు దాన్ని అలాగే సేవ్ చేసుకుంటే రేపటి రోజున మీకు అది ఇవాళ మూడు లక్షలు పెట్టి కొన్నది రేపు ఆరు లక్షలు అవుతుంది. కాబట్టి అలా మీరు ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన విధానం కరెక్టే. అది మీరు ఈ యొక్క అక్టోబర్ నెలలో అమలు చేస్తారు. ఇది మీకు రెండవ గుడ్ న్యూస్ అనమాట. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక మీకు ఆరోగ్యం అనేది సహకరిస్తుంది. ఇప్పటి వరకు మీకు కొంచెం ఆందోళన, టెన్షన్, యాంగ్జైటీ, ఏదైనా పని చేయాలి అంటే కంగారు వచ్చేసేయడం, కొంచెం లేచినప్పుడు వెంటనే కళ్ళు తిరిగినట్లుగా అనిపించడం, అది రక్తహీనత వల్ల. సో ఆ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే కొంచెం బీపీ మధ్య మీకు హైగా చూపించడము, అంతేకాకుండా నీరసం, సాయంత్రానికి నీరసం అయిపోతూ ఉండటం, ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు మీకు క్లియర్ అయిపో క్లియర్ అవ్వబోతున్నాయి. మనకి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. కాబట్టి ఆరోగ్యం అనేది మీ సొంతం కాబోతోంది. కానీ మీరు దక్కించుకుంటేనే సుమా, గుర్తుంచుకోండి. ఎందుకంటే మన చేతుల్లోనే ఉంటుంది, మనం తినే ఆహారం మన ఆరోగ్యాన్ని బయటకు చూపిస్తుంది. కాబట్టి ఆయిల్ ఫుడ్ తగ్గించుకొని తినండి, టైంకి తినండి, టైంకి నిద్రపోండి, హ్యాపీగా ఉండండి, రోజు మొత్తం కూడా సంతోషంగా గడిపే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళకి, మీతో గొడవకి దిగే వాళ్ళకి ఎక్కువగా ఆర్గ్యుమెంట్ అనేది చేయకండి. జాగ్రత్తగా వాళ్ళతోటి ఒక మాట రెండు మాటలు అంతే కట్ చేసేయండి. ఇప్పటి వరకు ఎవరిని మార్చాలి అనుకున్నారో వారు మీ వల్ల ఒక వన్ పర్సెంట్ కూడా మారనప్పుడు వారితో పదే పదే గొడవలకు దిగకుండా వారిని వదిలేసి మీరు సంతోషంగా గడిపే ప్రయత్నం అయితే చేయండి. జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది మీకు. కొన్ని కొన్ని వదిలేయాలండి, వదిలేసినప్పుడే మనం సంతోషంగా ఉండగలుగుతాం. అవతలి వాడు మనల్ని వదిలేశారు కదా, మనల్ని పట్టించుకోవట్లేదు కదా, మనం ఎందుకు పట్టుకొని పదే పదే వాళ్ళని లాగటం, వాళ్ళని పైనుంచి ఊడిపడ్డారా? కాబట్టి అవతల వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారంటే మీరు కూడా జస్ట్ లీవ్ it, అక్కడితోటి వదిలేసేయండి. ఇక అత్తింటి వైపు వాళ్ళ సంగతి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళు మనం ఎంత మంచిగా ఉన్నా వెతుకుతారు, మనకి ఏ రోజు మంచి సలహానే ఇవ్వరు. ఇచ్చేవాళ్ళు ఉంటారండి, నేను అందరినీ తప్పు పట్టట్లేదు. ఇక్కడ నేను ఉంటారు కొంతమంది కుంభరాశి వారి అనుభవిస్తున్నారు, వారి గురించి చెప్తున్నాను. ఇక ఆ అత్తింటి వాళ్ళు అమ్మాయిల్ని దేవతల్లాగా కూతురులాగా చూసుకుంటే వాళ్ళ పాదాలకు నమస్కారం, నిజంగా చెప్తున్నాను. ఒకవేళ అలా చూసుకోకపోతే వెతికే వాళ్ళను వెతకనివ్వండి, తిట్టుకునే వాళ్ళని తిట్టుకోనివ్వండి, అనుకునే వాళ్ళని అనుకోనివ్వండి. జస్ట్ లీవ్ it, మీరు అక్కడితోటి వదిలేసండి, అవి పట్టించుకోవద్దు. వాళ్ళ బ్రతుకులంతే, నా మీద పడి ఏడవటమే, నాకు వారు పొద్దుగూకులు నా వెనుక మాట్లాడుకోవటమే అనుకొని వదిలేసేయండి. వారికి మీరు విలువ ఇవ్వద్దు, విలువిస్తే ఇంకా నెత్తికెక్కి కూర్చుంటారు. అర్థమైంది కదా? ఇక కుంభరాశి వారికి మూడు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ యొక్క మూడు రోజులు మీకు వృత్తిపరంగానైనా, ఉద్యోగ పరంగానైనా, వ్యాపార పరంగానైనా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగానైనా అన్నింటి పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. సంతాన పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఇప్పుడే కదా నేను చెప్పాను వదిలేయండి అని చెప్పి, ఆ వదిలేయటం వల్ల కాస్త హ్యాపీగానే ఉంటారు మీరు. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి, విద్యా రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా ఎవరైతే లవర్స్ ఉంటారో లవర్స్ పరంగా జాగ్రత్తగా ఉండండి. అనుకునేంత మంచి వాళ్ళైతే ఉత్తములైతే ఈ రోజుల్లో లేరు. ఎవరైనా కానీ మీ దగ్గర ఏదో ఉంది దాన్ని సొంతం చేసుకోవడానికి వస్తారు తప్ప మీ మీద ప్రేమ కారిపోయి ఆ ప్రేమను నిలబెట్టుకునే వాళ్ళు నూటికో కోటికో ఒక ఐదు పది మంది తేలతారు. మిగతా వాళ్ళందరూ కూడా వాడుకుని వదిలేసే బ్యాచే. కాబట్టి మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చదవండి ఫస్ట్, ఏది కూడా కోల్పోవద్దు. ఈ విషయం అయితే నేను పక్కాగా చెప్తాను, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కష్టపడాలండి, కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది మీకు. కష్టపడకుండా ఈ యొక్క లైఫ్ని ఎంజాయ్ చేద్దాం కదా, కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ ఆడుకుందాము పాడుకుందాం అని చెప్పి అనుకోవద్దు. చదువుకి ఇచ్చే టైంని చదువుకి ఇవ్వండి. చదువుకి ఇస్తే ఆ చదువు మిమ్మల్ని భవిష్యత్తులో నిలబెడుతుంది, భవిష్యత్తులో మీకు ఏ కష్టం మీ దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క మూడు రోజుల్లో చిన్న చిన్న ఊరి ప్రయాణాలు అనేవి మీకు తగులుతాయి, ఎవరైతే మిమ్మల్ని నష్టం చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారికి దూరంగా ఉండండి. ఎవరి యొక్క గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎవరితో ఎక్కువగా మాట్లాడొద్దు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ తీసేయండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, ఏది పట్టుకోవద్దు. ఏదైనా కానీ మన దగ్గరికి రావాలనుకుంటే వస్తుంది, వద్దనుకుంటే వెళ్ళిపోతుంది, అంతే. దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. కానీ రోజు పడుకునేటప్పుడు రాత్రి ఉప్పుగల్లు తీసుకొని పడుకోండి, రాత్రిపూట దిష్టి తీసుకొని పడుకోండి. మీ మీద నరఘోష ఎక్కువగా ఉంటుంది, మీ వాళ్ళే మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా, బాగుపడుతుందమ్మో సంపాదించుకుంటున్నారమ్మో అని చెప్పి వారి ఏడుపులు ఏడుపులు కాకుండా ఉన్నాయి. వారి ఏడుపులు తగలకుండా ఉండాలి అంటే ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ప్రతి శనివారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, లేదా నుదుటిన సింధూరాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఎప్పుడైనా కానీ కుదిరినప్పుడు శివుడికి వెళ్ళి శివాలయంలో శివలింగానికి పాలతోటి అభిషేకం చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. పేదలకి ఎప్పుడైనా అన్నదానం చేయండి. ఎవరికైనా కానీ కాలికి చెప్పులు లేని వారికి చెప్పులు కొనిపెట్టండి. దానం ధర్మం తప్పనిసరి. వంద రూపాయలు సంపాదిస్తే రూపాయి అయినా దానం ఇవ్వండి. దీనివల్ల మీకు ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అంతకు మించి మీ జీవితంలో ఎటువంటి నష్టాలు జరగవు, గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.